హాయ్ అండి, నేను మీ కేకే. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా ప్రతి జిల్లాలో ఎలా ఉందని మనం తెలుసుకుంటున్నాం. ప్రతిసారి చెప్పినట్లుగా ఇవి యూట్యూబ్ కోసమో వ్యూవర్షిప్ కోసమో చేస్తున్న సర్వేస్ కాదు. కేకే సర్వేస్ అనేది ఒక వ్యక్తో ఒక వ్యవస్థ కాదు, it's a brand. Sales టీమ్స్కి approach అవుతున్న వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే కొంతమంది విలేజ్ వారీగా రిపోర్ట్ అడుగుతున్నారు, మండల వారీగా రిపోర్ట్ అడుగుతున్నారు, లేదా ఓవరాల్గా నియోజకవర్గ స్థాయిలో అడుగుతున్నారు, లేదా ఒక ప్రశ్న సమాధానంగా అడుగుతున్నారు. వీలున్నంత మా ప్రయత్నం ఏంటంటే, మా సాయశక్తులా ప్రయత్నించేది మా క్లయింట్స్కి నెంబర్ మేము ఇచ్చేది ఎగ్జాక్ట్గా రావాలని, రేపొద్దున ఎలక్షన్స్ తర్వాత యాజ్ టీజ్గా ఉండాలని, ప్లస్ are minus ఒక 1000, 2000, 3000 అలా ఉండొచ్చు, కానీ ఓవరాల్గా 1 or 2% వేరియన్స్తో లోపలే ఉండాలని, ఇంకా తక్కువ 1 లోపలే ఉండాలని ప్రయత్నిస్తున్నాం. సో చాలామంది మనకు అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ కొన్ని నియోజకవర్గాలు పోయినసారి ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, ఈసారి మీరు అన్ని ఇవ్వట్లేదని. ఓవరాల్గా పోయినసారి మనం ఇనిషియల్గా స్టార్టింగ్ చేసిన కొత్తల్లో ఉన్నాం. సో మనకు ఒక ట్రాక్ ఏర్పరచుకునే దానికి, ఒక విధానం ఏర్పరచుకునే దానికి టైం పట్టింది. ఈ ఇంట్లో మనం అవైలబిలిటీ హైదరాబాద్లో వస్తూ పోతూ ఉండడం వల్ల ఎక్కువ మందికి ఇంటర్వ్యూస్ ఇవ్వగలిగాం. ఇప్పుడు చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇస్తున్నాం, చాలా తక్కువ వీడియోస్ కూడా చేస్తున్నాం. Because clients మనకి ఎక్కువ అవ్వడం, ప్లస్ వాళ్ళతో ఎక్కువ ఇంటరాక్ట్లో ఉండడం, ఎక్కువ ఫీల్డ్ వర్క్ ఉండడం వల్ల చాలా బిజీ అవ్వడం వల్ల చేయలేకపోతున్నాం. బట్ ఎక్కువ మంది ప్రేక్షకుల కోరిక కొన్ని నియోజకవర్గాలన్నా చెప్పడానికి మేము మీ ముందుకు వస్తున్నాం. అందులో మొట్టమొదటిది ధర్మవరం. ధర్మవరం గురించి మీకు నియోజకవర్గం గురించి తెలియకపోయినా హలో ధర్మవరం అని ఆ వీడియోస్ మీరు చూస్తుంటారు కేతిరెడ్డి గారిది. కేతిరెడ్డి గారిని మనం ఎప్పుడు కాంటాక్ట్ అవ్వలేదండి. ఈ వీడియో మే 4వ తారీఖు ఇప్పుడు మనం రికార్డ్ చేస్తున్న సమయానికి కేతిరెడ్డి గారిని కానీ, కేతిరెడ్డి గారి వర్గంలో ఎవరైనా వర్షులు కానీ ఎవరిని మనం ఇప్పటి వరకు కలవలేదు. సో వాళ్ళకి మనం సర్వే కూడా చేయలేదు. బట్ అనంతపురంలో ఖచ్చితంగా గెలవగలిగే నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ తరఫున ఇంతకుముందు మనం చెప్పినట్టు ఒకటే ఉందని చెప్పాం. ఆ ఒక్కటి ఖచ్చితంగా ధర్మవరంలో కేతిరెడ్డి గారు గెలిచేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ గెలిచేది వైఎస్ఆర్సీపీ కదండి, కేతిరెడ్డి గారు. ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు వింటూ, ప్రజల సమస్యల గురించి మాట్లాడుతూ, వాళ్ళు అర్థం చేసుకుంటూ, వీలునంత టైం వాళ్ళకి స్పెండ్ చేస్తూ బెస్ట్గా ట్రై చేసి ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసే ఏ లీడర్ అయినా పార్టీ ఒక 10,000 ఓట్ బ్యాంకింగ్ తగ్గినప్పటికీ ఆ 10,000 ఓట్ బ్యాంకింగ్ భారాన్ని వ్యక్తి మోయగలడు అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీకు ధర్మవరం కేతిరెడ్డి గారు. ఇక్కడ బీజేపీ నుంచి వై సత్యకుమార్ గారు పోటీ చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా మనం ఒక చాలా టైట్ ఫైటే ఉంది. బట్ స్టిల్ ఆ టైట్ ఫైట్లో నుంచి ఆయన ఇండివిజువల్ ఇమేజ్, పర్సనల్ కనెక్షన్స్తో కేతిరెడ్డి గారు ఖచ్చితంగా బయటపడతారని కేకే సర్వే నుంచి ఫస్ట్ వీడియో ధర్మవరం గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే ఫర్ సపోజ్ ఎక్సెప్షనల్ కేసెస్లో ఇంకా ఫ్లో ఎక్కువ ఈ కూటమి వైపు ఎక్కువ నడిచి ఇన్ కేసు ఓడిపోయినప్పటికీ, ఇన్ కేసు ఓడిపోతే అనంతపురంలో మరో సీటు రాదు, ఇన్ కేసు కేతిరెడ్డి గారే ఓడిపోతే. సో అలాంటి నమ్మకం అక్కడ ఆ నియోజకవర్గం మీద ఉంచుకోవచ్చు. సో కేతిరెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ వైఎస్ఆర్సీపీ నుంచి కేకే సర్వీస్ నుంచి మొట్టమొదటిగా మీ గురించి వీడియో చెప్తున్నాం. So all the best sir. మీలాంటి నాయకులే ఎక్కువ మంది రాష్ట్రానికి కావాలి అంటే మే కోరుకుంటూ, అంటే ఎనీ పార్టీ తరపు నుంచి అయినా సరే, వైఎస్ఆర్సీపీ నుంచి అయినా, టీడీపీ తరపు నుంచి అయినా, janasena తరపు నుంచి అయినా సరే, బీజేపీ తరపు నుంచి అయినా సరే, ఏ పార్టీ తరపు నుంచి అయినా సరే ప్రజల సమస్యలు ఇంటూ ప్రజల గొంతుకై మాట్లాడుతూ ప్రజల గురించి నిత్యం ప్రజల్లోనే ఉండేటువంటి నాయకులు కావాలి. అలాగే ఆయన మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయండి, ల్యాండ్ ఇష్యూస్ మీద, లేకపోతే పెద్దిరెడ్డి గారి తరపు నుంచి సపోర్ట్గా ఉంటున్నారని. సో ఇవన్నీ అలిగేషన్స్ మీద నేను కమెంట్ చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే అంటిల్ గ్రౌండ్ రియాలిటీ మనకు వాస్తవికాలు దాన్ని అబ్జర్వ్ చేయకుండా దాని మీద కమెంట్ చేయట్లేదు. ఓన్లీ నెంబర్స్ మీదే ఏ ఫ్యాక్టర్ ఆయనకి అడ్వాంటేజ్ అవుతుందనే ఫ్యాక్టర్ మీద మీ ముందుకు వస్తున్నాం. సో ధర్మవరం నుంచి కేతిరెడ్డి గారు గెలిచేదానికి 100% ఛాన్స్ ఉంది. తక్కువ మెజారిటీ ఉంటుంది, ఎక్కువ మెజారిటీ ఉండకపోవచ్చు. బట్ ఇన్ కేస్ కేతిరెడ్డి గారే ఈ ఫ్లోలో లూజ్ అయితే అనంతపురంలో మరో సీట్ రాదు. So all the best to the both of the parties. Signing off మీ కేకే. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.